హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి అరటికాయ పోపు చేస్తున్నాను. చాలా మంది నేను అరటికాయ పోపు చేసినప్పుడు ఎలా చేయాలి ఏంటి అని అడిగారు. నేను ఆల్రెడీ అంతకుముందు చాలా వీడియోలో చూపించాను. ఇప్పుడు కార్తీక మాసంలో అది మనం సోమవారాలు ఉపవాసాలు చేసినా సాయంత్రం పూట తింటాం కదా, చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, మనకి చాలా ఆరోగ్యంగా మంచిది మాట ఆరోగ్యానికి కూడా ఇలాగ అరటికాయ పోపు అది పెట్టుకుని తినడం వల్ల. ఇప్పుడు స్వామికి కూడా అంటే ఇంట్లో సింగిల్గా మనం మన ఇంట్లో స్వామికి వెంటనే పెట్టాలన్నప్పుడు ఇలా పోపు చేసి కూడా పెట్టచ్చు. వేడివేడిగా వేడివేడిగా వండేటప్పుడు తినే ముందే ఒక ఐదు నిమిషాల ముందు చక్కగా ఫ్రై చేసి పెట్టేయచ్చండి. అంటే ఫ్రై చేసి ఎక్కువసేపు ఉంచకూడదు, బిగుసుకుపోయినట్టు అయిపోతుంది అనమాట.
వేడిగా ఆ, వేడి వేడిగా తింటేనే బాగుంటుంది.
ఇదిగోండి అరటికాయని ఇదిగో ఇటు అటు ముచ్చుకుని కోసుకొని ఇలా చెక్కేసుకోవాలి. ఇదిగోండి మనం ఇలా చాకుతోటి ఇలాగే జాగ్రత్తగా చెక్కుకోవాలి. దీనికి గుంజు అలాగా అలాంటిది ఏమి రాకుండా. మనం పీలర్తో ఇలా ఇలా లాగేస్తారు కదా, అది కరెక్ట్ కాదు, రాదు, దీనికి సరిగ్గా రాదు. అప్పుడు ఈ పైన చెక్కు గ్రీన్ కలర్ ఉండిపోతే నల్ల నల్లగా అసలు బాగోదు అనమాట. ఇలా చెక్కుకోవాలి, సరేనా? ఇదిగోండి అరటికాయకి మనం ఇలా చెక్కుకున్న వెంటనే వాటర్లో వేసేసుకోవాలండి. లేదంటే చాలామంది బియ్యం కడిగిన నీళ్ళలో కూడా వేస్తారు ఊర్లో అదిని. మనం అయితే వాటర్లో వేసేసుకుందాం ఇలాగా. ఇప్పుడు దీన్ని ముక్కల కిందకు ఇలా మీరు ఇలా చేత్తో ఇలాగా రాకపోతే మీరు అది ఉంటుంది కదా బల్ల కట్ చేసుకునేది, దాంతో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసేసుకుంటాను. ఇలా గుత్తులాగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద ఇది ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి. వెంటనే వాటర్లో వేసేయాలి. ఇదిగో ఇలా చిన్న చిన్న పీసెస్ కింద వస్తుంది, సరేనా? అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి అరటికాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసుకోవాలి, అప్పుడు నల్లబడదు. ఇక్కడ చూడండి చేతికి ఇలా జిగురు కింద జిడ్డు కింద అంటుకుపోతుంది. అరటికాయ మన శారీస్కి కానీ వాటికి షర్ట్లకి అలాంటి వాటికి గమ్ముని అంటించకూడదు. ఆ జిగురు అదిని వెంటనే పాడేసుకుని చేతులు కానీ శుభ్రంగా కడిగేసుకోవాలి, లేకపోతే డాగులు పడిపోయి వదలవు, అసలు చాలా గలీజ్గా అంతాయి, సరేనా?